గాజువాక విశాఖ డైరీ వద్ద మహిళా కార్మికులతో కలిసి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. సిపిఎం నాయకులు, కార్మికులు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా పనిచేస్తున్న నాలుగు వందల యాభై మంది మహిళా కాంట్రాక్టు కార్మికులను ఉన్నపలంగా విధుల్లో నుండి తొలగించారని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే నాలుగు వందల యాభై మంది మహిళా కాంట్రాక్టు కార్మికులను విధుల్లో తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. తమ సమస్యను పరిష్కరించకపోతే ఉద్యమాన్ని తీవ్రతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు రాంబాబు, లోకేష్, డైరీ మహిళా కాంట్రాక్ట్ కార్మికులు పాల్గొన్నారు.
అక్కడ డ్యూటీలు చేయించుకుంటారు. మరి మా పరిస్థితి ఏంటండి? మేము ఏ తప్పు చేసామని మేము ఇలా రోడ్డు ఎక్కాలండి? మా పిల్ల జలతో బతుకుతాను, మా పరిస్థితి ఏంటండి? దానికి సమాధానం చెప్పమంటే కాంట్రాక్టర్ కానీ యాజమాన్యం కానీ ఎవరు బయటికి రావట్లేదండి. ఎవరో కొత్త వ్యక్తి వచ్చి మమ్మల్ని టార్చర్ పెడతాడండి. అతను చిట్టిబాబు గారు, అతను అతనికి కాంట్రాక్టర్లకి సంబంధమే లేదండి. ఆయన వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడతారు, మా డ్యూటీలు ఆపారు, కొత్త వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ ఎట్టారు. ఏంటి దీనికి పరిష్కారం చెప్పమంటే మమ్మల్ని ఇక్కడ రోడ్డు మీద పడేశారండి. మా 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 మేము చేసిన తప్పు ఏంటో లెటర్ పూర్వకంగా రాయండి, లేదంటే మాకు ఏదో కారణం చూపించమండి. మేము ఉన్న పొలంకి వెళ్తాం. మా జీతాలు కూడా ఇప్పుడు వరకు వేయలేదండి. పోరారు పోరాడితే జీతాలు ఒకటే పెంచామన్నారండి. ఆ జీతం కూడా కరెక్ట్గా వేయరు, బోనస్ లేవు, ఈఎల్ లేవు, గ్రాడ్యుయేట్ లేవు. అట్లా మీనింగ్ అంటేనే మాకు తెలీదు. ప్రతి సంవత్సరం మాతో సంతకాలు ఎట్టి తీసుకొని ఆలే ఆలే ఖర్చు చేసుకుంటేవారు. ఇది ఏంటని అడిగితే ఇదండి. ఇప్పుడు ఇంత సీనియర్లు ఉన్నామండి పది సంవత్సరాలు బట్టి, వీళ్ళందరినీ ఉంచితే ఎక్కడ పర్మనెంట్ అగ్రిమెంట్ చేయవలసి వస్తుందని మమ్మల్ని కారణం లేకుండా ఏదో చిన్న కారణం చూపించి ఆ లంక మీద మమ్మల్ని అందరిని రోడ్డుకి నెట్టేసి ఇక్కడ పడేశారండి. ఆ కారణం ఏంటి కూడా పెద్దగా ఏమీ లేదండి. బాత్రూమ్ కోసం అడిగామని అదే కారణం అండి. బాత్రూంలో వాటర్ బాగోదు, ఇన్ఫెక్షన్లు వస్తాయి, అది అడిగాము. బోనస్ ఇమ్మని అడుగుతాము, గ్రాడ్యుయేట్ అడుగుతాము. వాళ్ళు ఇంత ముందు మా తెలియ తెలియదు తినేసారండి. ఇప్పుడైనా సరే కనీసం న్యాయబద్ధంగా మిమ్మల్ని అడుగుతామండి. అదే మేము చేసిన తప్పు అండి. ఆ తప్పు కారణం ఏంటో, మేము చేసిన తప్పు ఏంటో రమ్మని చెప్పండి. వాళ్ళు ఆ చిట్టిబాబు గారు అన్న అతను రమ్మనండి. అతనికి మాకు సంబంధం లేదు, మా కాంట్రాక్ట్ కాదు, మా మీద యాజమాన్యం చేస్తుంటే అతనికి మాకు సంబంధం లేదు. అతను
విశాఖ డైరీ కాంట్రాక్ట్ కార్మికులు, మహిళా కార్మికులు మాకు మరుగుదొడ్లు లేవు, అదేవిధంగా కనీసం బట్టలు మార్చుకున్నాను కూడా రూమ్స్ లేవు. అలాగే మీరు మాకు అగ్రిమెంట్ చేశారు, మేము పది సంవత్సరాల దాంట్లో పర్మనెంట్ చేస్తామని అగ్రిమెంట్ చేశారు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఈఎస్ఐ పిఎఫ్ అమలు చేస్తానని అగ్రిమెంట్ చేశారు. ఆ అగ్రిమెంట్ని అమలు చేయలేదని అడిగినందుకు ఐదు వందల మంది మహిళా కార్మికుల్ని, పురుష కార్మికుల్ని బయట పెట్టేసి దుర్మార్గంగా వేధింపులు చేస్తున్నారు. ఏంటి మాకు మరుగుదొడ్లు లేవన్నా తప్ప, మాకు బట్టలు మా మహిళలు మహిళలు అంటే ఏంటి? మన అమ్మలు, మన తల్లులు, మన చెల్లెలు లాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళు బాగు నోరు విడిచి మాకు బట్టలు మార్చిన రూములు ఇవ్వండి అన్నందుకు ఇంత దుర్మార్గంగా, ఇంత పాశవికంగా ఉదయం ఐదు గంటల నుంచి ఇక్కడ మూడు రోజులు పెట్టి వస్తున్నారు పాపం కార్మికులు, మహిళా కార్మికులు లైన్లో ఉంటున్నారు.
కూర్చోన్నాం.
పంపించేస్తాము. అలాగే నిన్న మొన్న జేసీఎల్ గారు కూడా కంప్లైంట్ ఇచ్చాం. ఐదు వందల మంది కార్మికులు తీశారు. అదేవిధంగా వీళ్ళకి పిఎఫ్ ఇవ్వలేదని, మా మరుగుదొడ్ల సౌకర్యాలు లేవని, అలాగే మహిళలకు బట్టలు మార్చడానికి రూమ్ లేవని కంప్లైంట్ ఇచ్చాం. ఆ కంప్లైంట్ ప్రకారంగా జేసీఎల్ గారు లెటర్ ఇచ్చారు, వాట్సాప్ పంపించారు, మెయిల్లో పంపించారు. ఇంటి ఆఫీస్కి వస్తే జేసీఎల్ గారు లెటర్ ఇచ్చిన లెటర్ కూడా ఈ కాంట్రాక్ట్ తీసుకుంటలేదు. అంటే ప్రజాస్వామ్యాన్ని, చట్టాన్ని, రాజ్యాంగాన్ని తొంగలో దొక్కుతున్నారు. వాళ్ళ మీద చర్య తీసుకుని వాళ్ళ మీద శిక్ష వేసి వాళ్ళని అరెస్ట్ చేయాలి. అంతేగాని ఉద్యోగాలు లేక పిల్లల్ని మేము పోషించుకుంటాము, పిల్లలు ఫీజు కట్టించుకోవాలా, మాకు జీతాలు పదో తారీఖు జీతాలు ఇవ్వాలా, పదో తారీఖుని జీతాలు ఇవ్వకుండా ఎలా బతుకుతారండి? అందరూ మహిళలు, అందులోని భర్తలేని మహిళలు ఎక్కువ మంది ఉన్నారండి.
ఇప్పుడు చేయలేదు.
మన ప్రజాస్వామ్యంలోనే మన సీఎం గారు కానీ, మన మినిస్టర్ గారు కానీ, మన ఎమ్మెల్యే గారు ఏమంటున్నారు? మహిళలకు రక్షణ కల్పిస్తాం, మహిళలే మాకు సర్వం అంటున్నారు. అలాంటప్పుడు మీరు ఎక్కడ సర్వం చేయరు? కానీ విశాఖ డైరీ కార్మికులు భర్తలేని తల్లులు, భర్తలేని మహిళలు వీళ్ళకి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ సంస్థ పరిష్కారం చేయకపోతే మాత్రం మహిళా సంఘాలు మొత్తం.